హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే, ఇదిగో మాకు గేదెల షెడ్ ఉంది కదా, గేదెల పాక ఉంది, గేదెల షెడ్ ఉంది. దీని వెనక కొంచెం లేగల కోసమని జాడు పోసాం కదా, ఆ ఎడ్జ్లో అమ్మట ఏం చేశానంటే వంగ మొక్కలు పోయిన సంవత్సరం పెట్టాను మిత్రమా. పోయిన సంవత్సరం కూడా వీడియో తీశాను. అవి మాకు చాలా పెద్దగా పొడుగ్గా హైబ్రిడ్ వంకాయలు. అయితే ఈ వేసవికాలం ఏమైందంటే ఈ గొడ్లు తిననివ్వకుండా అలాగే ఉంచాను, ఎండిపోయినట్టు ఎండిపోయాయి. వర్షాలు పడేసరికి చూడండి ఎంత చక్కగా అసలు ముద్దు ముద్దుగా గుత్తులు గుత్తులు కాయలు వచ్చాయి చూడండి మిత్రమా. ఇవి ఈ సంవత్సరం మొక్కలైతే కాదు, పోయిన సంవత్సరం మొక్కలు. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో. 4-5 మొక్కలు ఉన్నాయి కానీ ఫుల్గా వచ్చాయి మిత్రమా. చూడండి అక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడైతే బుడ్డ మొక్క. ఇదిగోండి మిత్రమా, ఇక్కడ చూడండి ఎలా వచ్చాయో. అసలు భలే హ్యాపీగా ఉంది వీటిని చూస్తుంటే. మన చేతి పంట, మన ఇంట్లో పండినటువంటి పంట తినడానికి దేవుడు మరి సంతోషంగా ఉంటుంది కదా. చూడండి ఎలా వచ్చాయో. మందులు ఏం వేయలేదండి, ఉత్తి ఎరువు ఒక్కటే వేసాను. గేదెల ఎరువు తీసుకొచ్చి వీటికి వేసాను. ఇంకా ఉన్నాయి మిత్రమా. ఇదిగోండి ఇవి కూడా పోయిన సంవత్సరం చెట్లే, కానీ కోసేద్దాం అనుకున్నాను కానీ కోయలేదు, జాడలో ఉన్నాయి కదా. ఇదిగోండి పిందెలు పడ్డాయి చూడండి ఎలా ఉన్నాయో. కానీ ఎమా టేస్ట్ ఉంటాయండి, ఎందుకంటే మందులు వేయనటువంటి మొక్కలు కదా. ఇది ఇక్కడ కూడా ఉంది. ఇది జాడు కోయడం వల్ల కొంచెం గాలి పోసుకొని మళ్ళీ కాపుకు వస్తుంది ఇది. చూడు దీనికైతే పెద్ద కాయలు లేవు కానీ వస్తుంది గాలి ఆడితే. ఇవన్నీ కూడా పోయిన సంవత్సరం చెట్లే మిత్రమా. ఈ సంవత్సరంలో మరి వర్షానికి ఇగుర్లు వచ్చి కాయలు కాస్తున్నాయి.